నమస్తే, నేను ఇందు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య పరస్పర దాడులు, పరస్పర కాల్పులు జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఏపీకి చెందిన మురళీ నాయక్ అనే జవాన్ అయితే అసూలు బాశారు. అయితే ఈ క్రమంలో భారత ఆర్మీ మురళీ జవాన్ మృతికి రివెంజ్ తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మా హిందూ మన వీక్షకులకు కూడా.
సార్, మనం చూసుకుంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య అయితే పరస్పర దాడులు, పరస్పర కాల్పులు అయితే జరిగాయి. అయితే ఇదే నేపథ్యంలో మురళీ నాయక్ అనే ఒక జవాన్ కూడా అసూలు బాశారు. అయితే ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే భారత్ ఆర్మీ మురళీ నాయక్ మృతికి ఓ రివెంజ్ తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్ దీని గురించి?
ఇప్పుడు మీరు అన్నట్టు గత ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో ఇరవై ఆరు మంది నిరాయుధులైన అమాయకులైన పర్యాటకుల్ని మతం అడిగి మరీ కాల్చి, వివక్షతో కాల్చి దారుణంగా చంపిన సంఘటన భారతదేశంలో ఎంత భావోద్వేగాన్ని లేపిందో.
అవును.
మురళీ నాయక్ ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. ఆయన పాకిస్తాన్లో ఉగ్రవాద వేటలో, ఉగ్రవాదుల్ని వేటాడే క్రమంలో ఆయన ఉగ్రవాదుల తోటాలకు బలి అవ్వటం కూడా ఆంధ్రప్రదేశ్లో అంత భావోద్వేగాన్ని రేపింది.
అవును. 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 అవును.
ఇవి అన్ని రాజకీయ పార్టీల్లోనూ సాధారణ ప్రజల్లో కూడా తీవ్రమైన బాధను మిగిల్చింది. తర్వాత పాక్ పట్ల కసిని పెంచింది. ఈ రెండు సంఘటనలు కూడా చాలా భావోద్వేగంతో ముడిపడి ఉన్నాయి.
సార్.
అయితే ఈ సంఘటన తర్వాత మిలిటరీ అంటే భద్రతా దళాలు కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాయి. ఎందుకంటే మురళీ నాయక్ యంగ్ బాయ్, అంటే చాలా యంగెస్ట్ ఆర్మీ సిపాయి.
అవును. అవును.
అతను ఒక డెడికేటెడ్గా అంటే మాతృదేశ సేవలో ఒక అమరుడయ్యాడు అనే కసి వాళ్ళకు కూడా పెరిగిన తర్వాత వెంటనే వేటాడి వెంటాడి ఒక ముగ్గురు తీవ్రవాదుల్ని హతమార్చారు. ఆ తర్వాత అదే ప్రాంతంలో ఆ ఆ గ్రామం పోషియాన్ పోషియాన్ ప్రాంతంలో అసలు యాక్చువల్గా అది చాలా సున్నితమైన ప్రదేశం.
పోషియాన్ పోషియాన్ అనే గ్రామంలో. అవును.
ఎక్కువ ఉగ్రవాదుల తాకిడి ఎక్కువగా ఉంటుంది అక్కడ. అంటే పాకిస్తాన్ బార్డర్కి దగ్గరగా ఉన్న ప్రదేశం, ఎక్కువ యాక్సెస్ కూడా ఉగ్రవాదులకు దొరుకుతుంది.
అవును. అవును.
ఒక రకంగా భద్రతా సిబ్బంది, భారత భద్రతా సిబ్బందికి కూడా అక్కడ పనిచేయటం అనేది ఒక సవాల్. ప్రతిరోజు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పనిచేయాలి.
అవును.
అలాంటి ఒక ఛాలెంజింగ్ టాస్క్లో ఇతను పనిచేస్తూ అసులు బాయటం అనేది చాలా వాళ్ళు తీవ్రంగా భావించారు. ఇప్పుడు ఇంకా కసితో పనిచేయటంతో ఇంకా దీనిలో రూట్స్ ఎక్కడెక్కడైతే వీళ్ళు ఉంటారో వెంటాడి వేటాడుతున్నారు. అంటే ఇంటింటిని, చెట్టు చెట్టుని, పొదలు, ప్రతి ప్రాంతాన్ని గాలిస్తున్నారు. ఈ వీరమరణం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం కూడా బాగా స్పందించింది.
సార్.
తర్వాత ఆ కుటుంబాన్ని కూడా ఆదుకుంటామని చెప్పారు. దాదాపు కోటి రూపాయల ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నారు.
అవును అవును
అలాగే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళాడు, ఆయన కూడా ఒక ఇరవై ఐదు లక్షలు ఎంతో ఇస్తానన్నాడు.
అవును అవును
తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా దాదాపు ఇరవై ఐదు లక్షలు తను వ్యక్తిగతంగా కూడా అనౌన్స్ చేశాడు. ఈ పెహల్గాం తర్వాత జరిగినటువంటి ఉగ్రవాద శిబిరాల మీద దాడి కూడా సామాన్యమైంది కాదు. అంటే భారత ప్రజలు ఎంతైతే మనసు బాధ పెట్టుకున్నారో ప్రభుత్వం కూడా దాన్ని అంత తీవ్రంగా తీసుకుని తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద, తర్వాత ఆయుధ శిబిరాలు అంటే ఆయుధ ఆగారాల మీద కూడా దాడి చేసింది.
స్థావరాలపై. అవును అవును
అది ఫస్ట్ ఎంతవరకు పరిమితం అయ్యారంటే భారత ప్రభుత్వం వాళ్ళు కేవలం ఉగ్రవాదుల మీదే చేశారు. కానీ ఆ మర్నాడు సివిలియన్స్ మీద అంటే బా పౌరుల మీద, పౌరుల ఇళ్ల మీద దాడి చేయటం, తర్వాత భద్రతా సిబ్బంది మీద దాడి చేసిన తర్వాత అప్పుడు భారత్ కూడా పాక్కి సరైన సమాధానం చెప్పాలనే ఉద్దేశం మీద వాళ్ళ ఆయుధాగారాల మీద, ఎయిర్ బేస్ల మీద కూడా దాడి చేసింది. అది వాళ్ళు ఊహించలే. అంటే సరిహద్దులకి ఐదు వందల యాభై ఆరు వందల కిలోమీటర్ లోపలకు ఉన్న ప్రాంతాల్లో దాదాపు రావల్పిండి దగ్గరికి వెళ్ళి దగ్గరలో ఉన్న శిబిరాలను కూడా కొట్టగలిగారు.
అవును
యాక్యురేట్గా అంటే ఖచ్చితత్వంతో కొట్టారు. అది ప్రపంచం మొత్తం కూడా నివ్వెరపోయింది. అంటే భారత్ దగ్గర ఇంత భద్రత అంటే మిలిటరీ నిపుణత ఉందని ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఊహించలే.
అవును అవును
అంటే ఒక రకంగా గతంలో అమెరికా కూడా బిన్ లాడెన్ని చంపటానికి, ఐడెంటిఫై చేయటానికి దాదాపు ఆరేళ్ళు ఏడేళ్ళు పట్టింది అతన్ని యాక్యురేట్గా. అందులో సీల్స్ అనే వాళ్ళు వెళ్ళారు. ఒక సీ ఒక ప్రత్యేక దళం రెండు హెలికాప్టర్లు వేసుకెళ్ళి ఒక హెలికాప్టర్ అక్కడ క్రాష్ కూడా అయింది.
అవును అవును
అంటే అంత దగ్గరగా ఫిజికల్గా వెళ్తే తప్ప కొట్టలేకపోయారు.
అవును అవును
కానీ భారత్ వాళ్ళు చేతికి మట్టి కాకుండా ఎక్కడ కూర్చున్నారో వాళ్ళ శిబిరాల దగ్గర, అంటే భారత్ భూభాగంలో ఉండే వాళ్ళ కీలకమైన ఆయుధ అంటే అణుబాంబులు ఎక్కడున్నాయో కూడా అణుబాంబులు కూడా డిపోని కూడా కొట్టారు.
అవును అవును
అణుబాంబులు కూడా కొన్ని పేలిని అంటున్నారు. దాని మూలన రేడియేషన్ వస్తుంది. భారత ప్రభుత్వం అంటే పాకిస్తాన్ ప్రభుత్వం బయటికి చెప్పుకోలేకపోతుంది అంటున్నారు.
అవును అవును
అట్లాగే ఈ దాడుల సందర్భంలో కొంతమంది ఎవరైతే వాటికి గార్డ్స్గా ఉంటారో వాళ్ళ పాకిస్తాన్ సైనిక సిబ్బంది కూడా దాదాపు పది మంది ఆ డిపోల దగ్గర చనిపోయారంటున్నారు. కొట్టాలని కొట్టకపోయినా డిపోలను అయితే లక్ష్యంగా కొట్టారు.
ఓకే.
అయితే పౌరుల్ని ఎక్కడ కూడా కొట్టలేదు.
అవును
ఉగ్రవాదులు మాత్రం ఉగ్రవాదులు దాడులు శిబిరాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాటిని మాత్రం చాలా ఎఫెక్టివ్గా కొట్టగలిగారు. అసలు ఒక రకంగా ప్రధాని మోడీ గారు కూడా ఇవాళ ఎంత గర్వకారణం అంటే ఇవాళ ఆయన పంజాబ్లో ఒక ఎయిర్ బేస్కి కూడా తనంతట తను వెళ్ళాడు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అంటే ఉద్రి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరు విఐపీస్ ఎవరు కూడా ఆ శిబిరాల దగ్గరికి వెళ్ళరు బార్డర్స్లోకి.
అవును అవును
దానికి అసాధారణంగా మోడీ గారు ఇవాళ ఆ ఎయిర్ బేస్కి కూడా వెళ్ళాడు.
అవును
జలంధర్ దగ్గర సిబ్బందితో కలిశారు.
వెళ్ళారు, అక్కడ ఎయిర్ బేస్ సిబ్బందిని కలిశారు, అలాగే భరతమాతకి జై అంటూ కూడా నినాదాలు.
జై అని నినాదాలు ఇప్పించాడు, అందరితో షేక్ హ్యాండ్లు ఇచ్చాడు, భుజం మీద చేసి తట్టాడు.
అవును అవును సార్.
అంటే వాళ్ళలో ఒక నైతిక బలాన్ని పెంచాడు. మీరే కాదు, అవసరమైతే మీతో పాటు నేను కూడా ఉన్నాను.
అవును అవును
నిజానికి వాళ్ళు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బతకటమే, ఎందుకంటే వాళ్ళ పాకిస్తాన్ నుంచి అడపాదడపా మిసైల్స్ వచ్చి పడతానే ఉన్నాయి.
అవును. ఉమ్, ఉమ్,
అట్లాని భారత సైన్యం ఎప్పుడూ జంకలేదు. ఈవెన్ భారత పౌరులు కూడా జంకరు.
ఉమ్, ఉమ్,
ఆ ప అక్కడుండే సరిహద్దుల్లో వాళ్ళు కూడా అన్నిటికీ సిద్ధమై ఉంటారు.
ఉమ్,
దాదాపు వాళ్ళు కూడా హాఫ్ మిలిటరీ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి.
ఉమ్,
ఎప్పుడైతే ఇట్లా వచ్చినాయో వాళ్ళు ఎక్కడికి సేఫ్ ప్లేస్కి వెళ్ళాలి, ఇవన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు.
ఉమ్. సార్, మరి మీరు అన్నట్టు మనము ఉగ్రదాడి మీద ఉగ్రవాదుల మీద దాడి చేస్తే లేదు తమపై దాడి చేశారంటూ వాళ్ళు దొంగేడుపు ఏడుస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. కానీ ఇక్కడ అమాయకులైన అంటే మహిళలపై దాడి చేశారు, కొన్ని జ కొంతమంది జవాన్లు మృతి చెందారు. దీన్ని ఏ రకంగా చూసుకోవచ్చు అంటారు సార్?
ఇప్పుడు మీరు అన్నట్టు ఆ భారత లక్ష్యాలు, భారత సైనిక దళాల లక్ష్యం కేవలం ఉగ్రవాద శిబిరాలు మాత్రమే.
ఉమ్, అవును
ఉగ్రవాదులు చనిపోతే భారత్ పాకిస్తాన్లో ఉన్న సైనికాధికారులు వాళ్ళ అంత్యక్రియలకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అంటే వాళ్ళకి వీళ్ళకి ఒక నెక్సస్ ఉన్నట్టే కదా, లింకులు ఉన్నట్టే కదా.
అవును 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 వాళ్ళే పెంచి పోషిస్తున్నారని చెప్పొచ్చు.
అదే అన్న, వాళ్ళు పెంచి పోషించారు కాబట్టి వాళ్ళ అంత్యక్రియలతో కూడా వెళ్ళారు బాధతో.
ఉమ్, అవును. యాక్చువల్గా పాకిస్తాన్ సైనికులు ఉగ్రవాదులతో సంబంధం లేదని అనౌన్స్ చేశారు ముందు, కానీ చనిపోయాక వాళ్ళ అంత్యక్రియలకు అటెండ్ అవ్వడమే కాకుండా సార్.
అవును, అదే అండి, ఎందుకు వెళ్ళ వెళ్ళాలి మీరు? వాళ్ళు అంటే ఓ రకంగా బా పాకిస్తాన్ భారత్ పాకిస్తాన్ సైన్యాన్ని కూడా నిర్దేశించేది, మార్గదర్శనం చేసేది, ఆదేశించేది కూడా ఉగ్రవాదులని కూడా కొంత భావన ఉంది.
ఉమ్, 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 అవును.
అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు కేవలం ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు అంతటితో ఆగాలి కదా.
ఉమ్, అవును.
పాక్ సైన్యం పౌరుల మీద దాడి చేయటం ఏంటి, పాఠశాలల మీద, ఆసుపత్రుల మీద, సివిలియన్స్ మీద చేయొద్దు కదా.
ఉమ్, ఉమ్, అవును అవును.
అట్లా చేయదలుచుకుంటే భారత సైన్యానికి కూడా అంతే దూరంలో పాకిస్తాన్ పౌరులు అందుబాటులో ఉన్నారు, అయినా కూడా చేయలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అంతర్జాతీయంగా భారతదేశానికి ఒక కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, ఒక విశ్వసనీయత ఉంది, ఒక గౌరవం ఉంది.
ఉమ్, ఉమ్,
ఇలాంటి చిల్లర పనులు చేయటం వలన భారత్ ప్రతిష్ట దెబ్బతింటదని వాళ్ళకు వాళ్ళు సంయమనం పాటించారు.
అవును. ఉమ్, ఉమ్,
దానికి తోడు మోడీ గారు కూడా అదే చెప్పారు, మీరు సంయమనంతో ఉండండి, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ.
ఉమ్, అవును. ఉమ్,
తర్వాత మన డిఫెన్స్ చీఫ్లు కూడా వాళ్ళు చాలా నిబద్ధతతో వ్యవహరించారు.
ఉమ్,
వాళ్ళు మొన్న ఈ మధ్య ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు కూడా వాళ్ళు స్పష్టమైన వైఖరి భారతదేశంలో చెప్పారు, మేము కేవలం ఉగ్రవాదులు, ఉగ్రవాద శిబిరాలనే లక్ష్యంగా పెట్టుకున్నాము, కానీ వాళ్ళు మాత్రం మన సైనికుల జోలికి, పౌరుల జోలికి వచ్చిన తర్వాత మాత్రమే మేము వాళ్ళ ఆయుధాగారాలను కూడా లక్ష్యంగా చేసిన మాట వాస్తవం అప్పుడు ఒప్పుకున్నారు, చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే వాళ్ళని దెబ్బ తీయకపోతే వాళ్ళు ఆగేటట్టు లేరు అని.
ఉమ్,
కాబట్టి పాకిస్తాన్ జీవితంలో మళ్ళీ ఇంకా ఆ భారత్ వైపు చూడలేనంత తీవ్రతను వాళ్ళు చూశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ అణుబాంబుల దగ్గర రాక వీళ్ళ బ్రహ్మోస్ మిసైల్స్ వెళ్తాయని వాళ్ళు ఊహించలా.
అవును.
బ్రహ్మోస్ దెబ్బ ఏంటనేది వాళ్ళకి అబ్బా అనేది తెలిసింది.
ఓకే, రుచి చూసారంటారు.
పాకిస్తాన్ బ్రహ్మోస్ దెబ్బకి పాకిస్తాన్ అబ్బా అనాల్సి వచ్చింది.
అవును.
వెంటనే వెళ్ళి అమెరికా వాళ్ళ కాళ్ళు పట్టుకుని మీరు ఎట్లా కొట్టా మధ్యలో రాయబారం నడిపి మమ్మల్ని స ఇచ్చేయండి, మా ఇద్దరి మధ్య ఒప్పందం అంటే కాల్పుల విరమణ ఒప్పందం కోరుకున్నదే వాళ్ళు. అది కూడా భారత్ కూడా పూర్తి మనస్ఫూర్తిగా ఒప్పుకోలేదు. ట్రయల్ అండ్ ఎర్రర్ చూద్దాం ఒక ఒక అవకాశం అని.
సార్, ఎందుకు కోరుకుందంటారు సార్? అంటే ఇప్పుడు చైనా వాళ్ళు కానివ్వండి, అమెరికా వాళ్ళు ఇచ్చిన ఆయుధాలు ఫెయిల్ అయ్యాయనే రీజన్స్ తోటి వీళ్ళు సీజ్ ఫైర్ ప్రకటించారని చెప్పొచ్చు అంటారా?
మీరు అది కొంత అసలు భారత్తో అణు సం ఆయుధ సంపత్తితో కానీ భారత సైనిక బలంతో కానీ అసలు పాకిస్తాన్కి పోలికే లేదు, ఎక్కడ సరితూగలేదు.
అవును.
అది అనేక సార్లు ప్రూవ్ అయింది. కానీ ఇంకొకసారి వాళ్ళకి ఏం ధైర్యం వచ్చిందంటే కొంతకాలంగా మాకేదో అణుబాంబులు చేసుకున్నాం అని ధైర్యంతో ఉన్నారు.
అవును.
కానీ అంతకన్నా మించిన ఆయుధ సంపత్తి భారత్కు ఉందనేది ఇప్పుడు అర్థమైంది వాళ్ళకి.
అవును. అవును.
తర్వాత ట్రంప్ కూడా అర్థమైంది. అది అన్ని ప్రపంచ దేశాలకు కూడా భారత్ తన సైనిక బలం ఎలాంటిది, పాఠం ఎలాంటిది, నిపుణత ఎలాంటిది అనేది అర్థమైంది.
సో సార్, మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇప్పుడు ప్రజెంట్ పుట్టినటువంటి ఆడపిల్లలకి ఇరవై మందికి సింధూర్ అనే నామకరణం కూడా చేశారు. ఇది ఒక నేషన్కి ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పొచ్చు. అంటే ఒక సోఫియా ఖురేషి లాంటి, లేకపోతే ఒక వ్యోమికా సింగ్ లాంటి ఆడపిల్లల్ని తయారు చేయాలంటూ కూడా తల్లిదండ్రులు పట్టుబట్టారని చెప్పొచ్చు అంటారా దీంతో?
ఖచ్చితంగా ఇప్పుడు మీలాంటి యూత్ అంతా కూడా మీరు రేపు మీ బిడ్డలకు కూడా సింధూర్ అని అయితే పెట్టాలి. ఎందుకంటే ఆ టైంలో పుట్టిన బిడ్డలు తర్వాత గర్వకారణం.
అవును.
మీరు అన్నట్టు ఇప్పుడు మీలాంటి యూత్ కూడా అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీ అని ఉంటుంది. టెరిటోరియల్ ఆర్మీలో కూడా ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేరాలి.
ఓకే.
ఎందుకంటే ఆ ఎమర్జెన్సీలో ఉపయోగిస్తారు. ఇప్పుడు మొన్న కూడా టెరిటోరియల్ ఆర్మీని కూడా పిలిపించాల్సిన అవసరం వస్తుందని కూడా ప్రభుత్వం రెడీగా ఉంది. ఆ టెరిటోరియల్ ఆర్మీ అనేది మంత్ ఇయర్లీ వన్స్ వాళ్ళు పూర్తి ట్రైనింగ్ తీసుకుంటారు.
ఓకే.
హైలీ క్వాలిఫైడ్ పీపుల్ మాత్రమే టెరిటోరియల్ ఆర్మీలోకి సెలెక్ట్ చేసుకుంటారు. అది ఒక పార్ట్ టైం ఆర్మీ అది, కానీ ఎమర్జెన్సీలో తీసుకెళ్తారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు వ్యోమికా సింగ్ అమ్మాయి రెండో సోఫియా అలాగా మన హిందూ కూడా అవ్వచ్చు.
సోఫియా ఖురేషి Qureshi.
నీ పేరు కూడా హిందూ అనే పేరు అనేది ఇండియాకి సంబంధించింది హిందూ.
అవును. Okay sir, thank you, thank you so much.
Thank you అమ్మా, thank you.